Hello guys, welcome to my YouTube channel Vijjihoney. ఈరోజు నీతి కథ గమనించని మేధావి. ఒక గ్రామంలో ధనంజయుడు అనే చదువుకున్న మేధావి ఉండేవాడు. అతడు ఎన్నో పుస్తకాలు చదివేవాడు. అన్ని విషయాలలో అతనికి మంచి జ్ఞానం కూడా ఉండేది. గ్రామంలో ఎవరైనా సమస్యల్లో చిక్కుకుపోయినా అతని దగ్గరకు వచ్చి సలహాలు తీసుకునేవారు. ధనంజయుడికి మంచి గౌరవం, పేరు కూడా ఉండేది. ఒకరోజు గ్రామానికి అటవీ ప్రాంతం నుంచి ఒక వృద్ధుడు వచ్చాడు. వృద్ధుడు గోపాలయ్య అనే రైతు. అతడు తన పొలం పక్కన ఉన్న చెట్లను కాపాడడం కోసం గ్రామ పెద్దల్ని అడిగాడు. నా పొలానికి దగ్గరలో ఉన్న చెట్లను కాపాడాలి, అక్కడ దొంగలు చెట్లు నరికేస్తున్నారు. అందరూ గోపాలయ్య మాట విన్నారు, కానీ ఎవరూ పట్టించుకోలేదు. చివరికి గోపాలయ్య ధనంజయుడి దగ్గరికి వెళ్ళి సహాయం కోరాడు. ధనంజయుడు నవ్వుతూ అన్నాడు, ఓ గోపాలయ్య, ఇదంతా చిన్న సమస్య. నువ్వు నాతో మూడు రోజుల పాటు విజ్ఞానం నేర్చుకుంటే నీ సమస్య స్వయంగా పరిష్కారం అవుతుంది అని. గోపాలయ్యకు అర్థం కాలేదు, కానీ మేధావి మాట వినాలని నిర్ణయించాడు. అతడు మూడు రోజుల పాటు ధనంజయుడి దగ్గర చదువుకున్నాడు. పుస్తకాలు చదివాడు, తత్వశాస్త్రం నేర్చుకున్నాడు. మూడో రోజు ముగిశాక గోపాలయ్య ధనంజయుడిని అడిగాడు, ఇప్పుడు చెట్లని ఎలా కాపాడాలో చెప్పండి అని. ధనంజయుడు చిరునవ్వుతో అన్నాడు, నీకు జ్ఞానం వచ్చిందిగా, ఇప్పుడు నువ్వే ఆలోచించు. గోపాలయ్య బాధపడ్డాడు. నిద్రలేని రాత్రులు గడిపాడు. కానీ ధనంజయుడి మాటల ప్రకారం తనే తన సమస్యకు పరిష్కారం కనుగొనాలని ప్రయత్నించాడు. అతడు తన పొలం చుట్టూ చిన్న గోడ కట్టించాడు. అటువైపు వచ్చే దొంగల్ని గమనించేందుకు కొంతమంది యువకులను రాత్రిపూట చుట్టూ గస్తీ కొట్టేలా చేశాడు. కొద్ది రోజుల్లో దొంగలు అక్కడికి రావడం మానేశారు. చెట్లు కాపాడబడ్డాయి. గోపాలయ్య ఆనందంగా ధనంజయుడిని కలిశాడు. మీ జ్ఞానం వల్ల నేను నా సమస్యను పరిష్కరించగలిగాను, ధన్యవాదాలు అని చెప్పి తల వంచి నమస్కరించాడు గోపాలయ్య. ఆ సమయంలో ధనంజయుడి మనసులో ఒక చిన్న ప్రశ్న మెదిలింది. నేను ఎందుకు గోపాలయ్యకు మొదటనే ఈ సాధారణ పరిష్కారాన్ని చెప్పలేదు అని, ఎందుకు అతన్ని మూడు రోజులు కష్టపెట్టాను అని అతడు తన మనసును పరిశీలించగా నిజం కనిపించింది. అతడు తన జ్ఞానం గురించి చూపించుకోవాలనే గర్వంతో గోపాలయ్యను అనవసరంగా ఇబ్బంది పెట్టాడు అని తెలిసింది. అప్పుడు ధనంజయుడు మౌనంగా ఊపిరి పీల్చుకున్నాడు. అదే రోజు గ్రామ సభలో ధనంజయుడు ఇలా అన్నాడు. జ్ఞానం అంటే తెలుసుకోవడం కాదు, అది అవసరమైనప్పుడు సరిగ్గా ఉపయోగించడం. మిమ్మల్ని ఆశ్రయించిన వారికి నిస్వార్థంగా సహాయం చేయడమే నిజమైన విద్య అని. ఆ రోజు నుంచి ధనంజయుడు తన జ్ఞానాన్ని మరింత వినయంగా, అవసరానికి తగ్గట్టు ఉపయోగించసాగాడు. గోపాలయ్య తన చెట్లతో పాటు ఒక గొప్ప బోధను కూడా గ్రామానికి అందించాడు. ఇప్పుడు ఈ కథలోని నీతి ఏంటో చూద్దాము. మోరల్ నీతి: జ్ఞానం కలిగి ఉండటం గొప్ప కాదు, దాన్ని సమయానికి ఉపయోగించడం గొప్పది. ఈ కథ కానీ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my YouTube channel Vijjihoney. Thank you for watching. Please subscribe.